ఈరోజు మనం మహాచండీదేవి అవతారం గురించి తెలుసుకుందాం. దసరా నవరాత్రి ఉత్సవాలలో దుర్గాదేవిని 9 రోజుల పాటు 9 ప్రత్యేక రూపాలలో అమ్మవారిని అలంకరించి ఉత్సవాలలో పూజిస్తారు. మరి దసరా నవరాత్రి ఉత్సవాలలో 7వ రోజు మహాచండీదేవిని పూజిస్తారు. మహాచండీదేవి అవతారం అసుర సంహారం, శక్తి ప్రదర్శనకు ప్రతీక. చండీదేవి ఉగ్రరూపం కలిగిన శక్తి అవతారం. భక్తులను రక్షించడానికి, దుష్టులను సంహరించడానికి ఈ రూపంలో దేవి ప్రత్యక్షమవుతుంది. అనేక రాక్షసులను సంహరించిన శక్తి స్వరూపిణిగా వర్ణిస్తారు. ఆమె కరుణతో భక్తులను కాపాడే దయామయి తల్లి, చీకటిలో వెలుగులు ప్రసరింపజేసే శక్తి స్వరూపిణి. ఆ తల్లి 8 చేతులతో త్రిశూలం, ఖడ్గం, ఖడ్గిక, కేతకం, వజ్రాయుధం, గద, శంఖం వంటి ఆయుధాలతో ఒక చేతితో అభయముద్ర చూపి భక్తులకు దర్శనమిస్తుంది. మహాచండీదేవికి ఎరుపు రంగు పువ్వులను ఎక్కువగా వాడుతారు. ఎర్ర మందారాలు, ఎర్ర గన్నేరులు, ఎరుపు గులాబీలు మొదలగునవి పూజలో అమ్మవారికి సమర్పిస్తారు. నైవేద్యంలో ఈరోజు చక్కెర పొంగలి, బెల్లం, వడలు, పులిహోర, పండ్లు సమర్పిస్తారు. అలాగే అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రాన్ని సమర్పిస్తారు. చండీమాతను దర్శించినప్పుడు ఓం చండికాయ నమః నమస్కరామి సర్వశక్తిమంత మాత్రే మహాదుర్గామాత మమ్మల్ని కాపాడు భక్తి భావంతో దర్శించడానికి సమర్పణ, శక్తి, ధైర్యం, విజయం ప్రసాదించుము అని భావం. చండీ మహాదేవి గురించి పురాణాలలో చెప్పుకునేటప్పుడు సరస్వతీదేవి ఆవిర్భావం కూడా ప్రస్తావనలోకి వస్తుంది. ఎందుకంటే త్రిభాగ రూపాలలో అంటే మహాకాళి దుర్గాదేవి రూపం మధుకైటభాసురులను సంహరించింది, మహాలక్ష్మి మహిషాసురమర్దిని, మహాసరస్వతి శంభునిశంభులను సంహరించినది అనే 3 ప్రధాన అవతారాల సమాహారం చండీ మహాదేవిగా వర్ణించబడుతుంది. సరస్వతీదేవి ఆవిర్భావం, చండీ పూజలో ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. దేవతలు శంభునిశుంభుల చేత ఇబ్బందులు పడుతున్నప్పుడు పరమశక్తి నుంచి వెలువడిన ప్రకాశం వల్ల మహాసరస్వతి అవతరించినది. ఈ రూపంలోనే ఆమెను చండిక అని పిలుస్తారు. భక్తులను జ్ఞానంతో రక్షించడం, అసురులను సంహరించడం ఈ రెండింటిని ఈ అవతారం చేస్తుంది. కాబట్టి చండీ మహాదేవి గురించి చెప్పేటప్పుడు మహాసరస్వతి అవతారం తప్పనిసరిగా ప్రస్తావించాలి. అందుకే చండీ పఠనం ముగింపు భాగంలో మహాసరస్వతి స్తుతి ప్రత్యేకంగా ఉంటుంది. ఈ 3 అవతారాలు కలిస్తేనే చండీ మహాదేవి సంపూర్ణ రూపం.
మహాకాళి మనలోని అజ్ఞానాన్ని నాశనం చేస్తుంది. మహాలక్ష్మి ధర్మం స్థాపించి విజయం ఇస్తుంది. మహాసరస్వతి జ్ఞానం, ధైర్యం ఇచ్చి దుష్ట సంహారం చేస్తుంది. Thank you.